N T R and super star Krishna గార్ల టైంలో ఎక్కువగా వినపడిన పేరు మాస్. అయితే చిరంజీవిగారు వచ్చిన తర్వాత మాత్రం ఆ మాస్ అనే పదం అందరి నోటా ఒక మంత్రంలా పలికింది. కోదండరామిరెడ్డిగారితో చిరంజీవి జతకట్టిన తర్వాత మరింత తారస్థాయికి చేరింది. మాస్ హిట్, పక్కా మాస్ కమర్షియల్ ఫిల్మ్ ఇలా వీరి సినిమాలకు ట్యాగ్ లైన్స్ వచ్చేవి. అంతలా వీరి కాంబినేషన్ సెట్టయింది. మరి కోదండరామిరెడ్డిగారి డైరెక్షన్లో చిరంజీవి చేసిన సినిమాలేంటో, అందులో ఏవి విజయాలు సాధించాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తం వీరి సినిమాలు ఇరవై మూడు. అందులో మొదటి సినిమా న్యాయం కావాలి. ఇందులో చిరంజీవి గారు నెగటివ్ షేడున్న రోల్ చేశారు. అది కూడా ఇప్పటి ఏ హీరో కూడా చేయనంత కొత్తగా డిజైన్ చేశారు డైరెక్టర్. అందుకే సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. బాధ్యతారాహిత్యంగా ప్రేమంటే వ్యామోహం అనుకునే పాత్రలో చిరంజీవి, అతని వలన మోసపోయిన అమ్మాయిగా రాధిక నటించారు. ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే పదిహేనున వచ్చింది. ఇక దీని తరువాత కోదండరామిరెడ్డి చిరుల కాంబినేషన్లో వచ్చిన రెండో సినిమా కిరాయి రౌడీలు. ఇందులో చిరంజీవితో పాటు మోహన్ బాబుగారు కూడా హీరోగా నటించారు. ఇది మాస్ అండ్ ఇమోషనల్ ఫిల్మ్. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్లో రిలీజైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఇక ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరిలో సంక్రాంతి కానుకగా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూడో చిత్రం ప్రేమ పిచ్చోళ్ళు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పరాజయం చూసింది. ఇక ఆ తర్వాత వచ్చిన అభిలాష సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి పదకొండున రిలీజైంది. దీని తర్వాత వచ్చిన శివుడు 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 మూవీ బాక్సాఫీస్ వద్ద పరాజయం మూటగట్టుకోగా, తర్వాత వచ్చిన సినిమా ఆ లోటను భర్తీ చేసి బ్లాక్ బస్టర్ విజయాన్ని దక్కించుకోవడమే కాకుండా చిరంజీవి కోదండరామిరెడ్డిలకు స్టార్ ఇమేజ్ని తీసుకువచ్చింది. అదే ఖైదీ సినిమా. పగా ప్రతీకారాలతో తన వాళ్ల మరణానికి కారణమైన విలన్ రావు గోపాలరావుపై పగ తీర్చుకునే క్యారెక్టర్లో హీరో చిరంజీవి ఊర మాస్ రోల్లో అలరించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అక్టోబర్లో రిలీజైంది ఈ సినిమా. ఇలా ఈ ఖైదీ భారీ విజయం తర్వాత గూండా సినిమా చేశారు వీరిద్దరూ. ఇది కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్నే దక్కించుకుంది. ఈ గూండా సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చింది. ఇక దీని తర్వాత అదే ఏడాది వచ్చిన ఛాలెంజ్ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలవడంతో డైరెక్టర్ కోదండరామిరెడ్డి హీరో చిరంజీవి కాంబినేషన్లో రాబోయే సినిమాలపై విపరీతమైన మార్కెట్ పెరిగిపోయింది. ఇక దీని తర్వాత వచ్చిన సినిమా రుస్తుం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిన రిలీజైన ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. దీని తరువాత వచ్చిన సినిమా దొంగ అద్భుతంగా ఆకట్టుకుని బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చ్ పదిహేనున రిలీజైంది ఈ సినిమా.
ఇక దీని తర్వాత వచ్చిన రక్తసింధూరం మూవీ బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా ఆకట్టుకుంది. చిరంజీవి డ్యూయల్ రోల్ చేసిన ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు ఇరవై ఆరున రిలీజైంది. ఇక దీని తరువాత వచ్చిన సినిమా విజేత. కుటుంబ బాధ్యతల కోసం తన కిడ్నీని సైతం అమ్మేసే పాత్రలో చిరంజీవి నటన అమోఘమని చెప్పాలి. చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచిందిది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్లో వచ్చింది. ఇక ఈ లిస్టులో వచ్చిన పదమూడో సినిమా కిరాతకుడు. ఆ తరువాత వేట. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచినా చిరుని మాస్ హీరోగా సక్సెస్ చేయడంలో కోదండరామిరెడ్డి మాత్రం విజయం సాధించారు. అందుకు నిదర్శనమే ఈ రెండు సినిమాలకు వచ్చిన ఓపెనింగ్స్. ఇక వీరి కాంబోలో తరువాత చెప్పుకునే మూవీ రాక్షసుడు. ఈ సినిమా అభిమానుల ఎక్స్పెక్టేషన్కి మించి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఈ సినిమాలో పాటలు నేటికీ వినపడుతూ అలరిస్తూనే ఉంటాయి. ఇలా రాక్షసుడు విజయం తర్వాత దొంగమొగుడు, పసివాడి ప్రాణం చిత్రాలు కూడా విజయాలందుకోవడంతో మరోసారి వీరి కాంబో హ్యాట్రిక్ సాధించింది. ఇక ఆ తర్వాత వచ్చిన జేబు దొంగ, మరణమృదంగం, త్రినేత్రుడు ఈ చిత్రాలు కొంత నిరాశపరిచినా మాస్ అంశాలు మాత్రం బాగానే ఆకట్టుకున్నాయి. ఇక కోదండరామిరెడ్డి డైరెక్షన్లో చిరంజీవి నటించిన ఇరవై ఒకటో చిత్రం అత్తకు యముడు అమ్మాయికి మొగుడు. ఇందులో విజయశాంతి హీరోయిన్ కాగా ఆమె తల్లి పొగరుదించే క్యారెక్టర్లో చిరునటన సూపర్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. వాణిశ్రీ అత్తగా ఆకట్టుకుంటారు. ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా వచ్చి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇక ఆ తర్వాత వచ్చిన మూవీ కొండవీటి దొంగ. చిరంజీవిని కొండవీటి ప్రాంత ప్రజల పాలిట రక్షకుడుగా ఫుల్ హీరోయిజం ఉండే పాత్రలో డైరెక్టర్ కోదండరామిరెడ్డిగారు చాలా అద్భుతంగా చూపించారు. ఇది పంతొమ్మిది వందల తొంభై మార్చి తొమ్మిదిని రిలీజైంది. విజయశాంతి, రాధా హీరోయిన్లు కాగా భయంకరమైన విలన్గా అమరీష్ పురి నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ కొట్టేసింది. ఇక చివరిగా వీరి కాంబోలో వచ్చిన చిత్రం ముఠామేస్త్రి. కూరగాయల మార్కెట్లో కూలీగా, కూలీలకు మేస్త్రీగా ఉండే హీరో ఎలా మంత్రిగా మారాడు, తర్వాత రాజకీయపు ముసుగులో దుర్మార్గపు పనులు చేసే విలన్ల ఆటలను ఎలా చీల్చి చెండాడాడు అనేది మాస్ కమర్షియల్ ఫార్మేట్లో తెరకెక్కించి డైరెక్టర్ కోదండరామిరెడ్డిగారు బాక్సాఫీస్ వద్ద మరోమారు విజయాన్ని అందుకున్నారు చిరంజీవితో కలిసి. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి పదిహేడున అనేక ఆటంకాల మధ్య విడుదలై మంచి కలెక్షన్లు రాబట్టింది. మరి ఇవండి చిరు కోదండరామిరెడ్డిల కాంబినేషన్ల సినిమాల లిస్ట్. వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో తేనె మనసులు సినిమా ద్వారా హీరోగా సినీరంగ ప్రవేశం చేసిన సూపర్ స్టార్ కృష్ణ ఆ మొదటి సినిమాతోనే సూపర్ హిట్ కొట్టారు. ఆయన నటించిన రెండవ సినిమా కన్నె మనసులు విజయం సాధించకపోయినా మూడవ సినిమా గూఢచారి వన్ వన్ సిక్స్ సినిమాతో తెలుగు తెరపై మొదటిసారిగా జేమ్స్ బాండ్గా నటించి బ్లాక్బస్టర్ హిట్ కొట్టారు.
ఈ సినిమాతో ఆయన స్టార్ హీరోగా మారిపోయారు. జయలలిత హీరోయిన్గా నటించిన ఈ సినిమాకి ఎం మల్లికార్జునరావు దర్శకత్వం వహించారు. ఆ విధంగా గూఢచారి వన్ వన్ సిక్స్ సినిమాతో కృష్ణగారిని స్టార్ హీరోగా మార్చేసిన ఎం మల్లికార్జునరావుతో హీరో కృష్ణ మరో పద్నాలుగు సినిమాలలో హీరోగా నటించారు. వీరిద్దరి కాంబినేషన్లో గూఢచారి వన్ వన్ సిక్స్ సినిమా మొదలుకొని తండ్రి కొడుకుల ఛాలెంజ్ సినిమా వరకు మొత్తం పద్నాలుగు సినిమాలు రూపొందాయి. ఆ పద్నాలుగు సినిమాల వివరాలను ఒకసారి చూద్దాం. ఒకటి గూఢచారి వన్ వన్ సిక్స్. విజయలక్ష్మి పిక్చర్స్ పతాకంపై సుందర్లాల్ నహతా మరియు డూండీగారు సంయుక్తంగా నిర్మించిన ఈ సినిమాలో జయలలిత హీరోయిన్గా నటించారు. శోభన్ బాబు అతిథి పాత్రలో నటించిన ఈ సినిమాలో రాజనాల, ముక్కామల ఇతర కీలక పాత్రలలో నటించారు. ఆరుద్ర కథా సంభాషణలు అందించిన ఈ సినిమాకి టి చలపతిరావు సంగీతం అందించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన విడుదలై బ్లాక్బస్టర్ హిట్గా నిలిచింది. రెండు చెల్లెలి కోసం. జైశ్రీలక్ష్మి పిక్చర్స్ బ్యానర్పై సుందర్లాల్ నహతా మరియు డూండి సంయుక్తంగా నిర్మించిన ఈ సినిమాలో చంద్రకళ హీరోయిన్గా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన విడుదలైన ఈ సినిమా ఫ్లాప్ సినిమాగా నిలిచింది. రామ్మోహన్, ముక్కామల, రాజబాబు, విజయలలిత ఇతర కీలక పాత్రలలో నటించారు. అప్పలాచార్య సంభాషణలు రాసిన ఈ చిత్రానికి టి చలపతిరావు సంగీతం అందించారు. మూడు ముహూర్తబలం. ఎంవీఆర్ పిక్చర్స్ పతాకంపై వైవీఎస్ఎస్ వి ప్రసాద్, ఎంవి రామారావు సంయుక్తంగా నిర్మించిన ఈ సినిమాలో జమునా కథానాయికగా నటించారు. తురయార్ మూర్తి కథ అందించిన ఈ సినిమాకి ముళ్లపూడి వెంకట్రమణ సంభాషణలు రాశారు. కెవి మహాదేవన్ సంగీత సారథ్యం వహించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జూన్ పదమూడవ తేదీన విడుదలైన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. నాలుగు బందిపోటు భీమన్న. భాస్కర్ పిక్చర్స్ పతాకంపై దోనెపూడి బ్రహ్మయ్య నిర్మించిన ఈ సినిమాలో కృష్ణ సరసన విజయ నిర్మల హీరోయిన్గా నటించగా అంజలీదేవి, రాజబాబు, చంద్రమోహన్ ఇతర కీలక పాత్రలలో నటించారు. మహానటుడు ఎస్వి రంగారావు టైటిల్ పాత్రధారిగా నటించిన ఈ సినిమాకి మహారథి సంభాషణలు అందించగా టీవీ రాజు సంగీతం చేకూర్చారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున విడుదలైన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. ఐదు అందరికీ మనగాడు. శ్రీ పద్మావతి పిక్చర్స్ బ్యానర్పై దర్శకుడు ఎం మల్లికార్జునరావు ఈ సినిమాను స్వయంగా నిర్మించారు. భారతీ హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో ముక్కామల, గుమ్మడి, ప్రభాకర్ రెడ్డి, రాజబాబు, విజయలలిత, జ్యోతిలక్ష్మి ఇతర కీలక పాత్రలలో నటించారు. ఆరుద్ర సంభాషణలు చేకూర్చిన ఈ సినిమాకి కెవి మహాదేవన్ సంగీతం అందించారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తేదీన విడుదలైన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. ఆరు. మాస్టర్ కిలాడి. శ్రీ విజయరాణి కంబైన్స్ బ్యానర్పై జెయ్యం కృష్ణమరాజు నిర్మించిన ఈ చిత్రంలో విజయ నిర్మల హీరోయిన్గా నటించారు. ముక్కామల, జీవరలక్ష్మి, ప్రభాకర్ రెడ్డి, జ్యోతిలక్ష్మి ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. కథా సంభాషణలు విశ్వప్రసాద్ చేకూర్చగా చెల్లపిల్ల సత్యం సంగీతం అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్ సినిమాగా నిలిచింది. ఏడు. కోడలుపిల్ల. జయశంకర్ అండ్ కంపెనీ బ్యానర్పై నారాయణ శెట్టియార్ నిర్మించిన ఈ సినిమాలో కెఆర్ విజయ హీరోయిన్గా నటించారు. అంజలీదేవి, నాగభూషణం, పండలీబాయి, అల్లురామలింగయ్య, రాజబాబు ఇతర ప్రధాన పాత్రలలో నటించారు. బాలమురుగన్ కథ అందించిన ఈ సినిమాకి రాజశ్రీ సంభాషణలు చేకూర్చారు. జీకే వెంకటేష్ సంగీత సారథ్యం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన విడుదలైన ఈ సినిమా ఫ్లాప్ సినిమాగా నిలిచింది. ఎనిమిది. పసిహృదయాలు. నవచిత్ర ఇంటర్నేషనల్ ప్రొడక్షన్స్ బ్యానర్పై రాఘవమ్మ, భానుమతి ఈ చిత్రాన్ని నిర్మించారు. కథామాటలు రాజశ్రీ అందించగా జీకే వెంకటేష్ సంగీతం చేకూర్చారు. చంద్రకళ కథానాయికగా నటించిన ఈ సినిమాలో జమున కీలక పాత్రలలో నటించారు. రామకృష్ణ, అల్లు రామలింగయ్య, కెవి చలం, మాస్టర్ రాము, బేబీ సుమతి ఇతర కీలక పాత్రలలో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడవ తేదీన విడుదలైన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. తొమ్మిది. రక్త సంబంధాలు. నవచిత్ర ఎంటర్ప్రైజెస్ పతాకంపై శ్రీరాఘవమ్మ, మీనాక్షి ఈ సినిమాను నిర్మించారు. కృష్ణకు జోడీగా మంజుల నటించిన ఈ సినిమాలో అంజలీదేవి, రాజబాబు, లత, సత్యనారాయణ, చంద్రమోహన్ ఇతర కీలక పాత్రలలో నటించారు. త్రిపురనేని మహారథి కథా మాటలు అందించిన సత్యం సంగీతం సారథ్యం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీన విడుదలైన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. పది. మనుషులు చేసిన దొంగలు. శ్రీ పద్మావతి పిక్చర్స్ పతాకంపై యు సూర్యనారాయణ బాబు నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన విడుదలైంది. కృష్ణ సరసన మంజుల, కృష్ణరాజు సరసన సంగీత హీరోయిన్గా నటించారు. మోహన్ బాబు, త్యాగరాజు, సాక్షి రంగారావు, మాడా ఇతర కీలక పాత్రలలో నటించారు. ఈ సినిమాకి త్రిపురనేని మహారథి సంభాషణలు రాసగా సత్యం సంగీతం సారథ్యం వహించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా హిట్ సినిమాగా నిలిచింది. పదకొండు. దొంగల దోపిడీ. శ్రీ పద్మావతి పిక్చర్స్ పతాకంపై యు సూర్యనారాయణబాబు నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం మే పన్నెండవ తేదీన విడుదలైంది. శ్రీప్రియ కథానాయికగా నటించగా మురళీమోహన్, మోహన్ బాబు, గిరిబాబు, రాజబాబు, రమాప్రభ ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. కథామాటలు ఆదుర్తి నరసింహమూర్తి అందించగా సత్యం సంగీతం సారథ్యం వహించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా జస్ట్ హిట్గా నిలిచింది.
పన్నెండు రిగిలే హృదయాలు. నవచిత్ర ఇంటర్నేషనల్ పతాకంపై శనత్ కుమార్ నారాయణబాబు నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన విడుదలైంది. జయప్రద కథానాయికగా నటించగా నాగభూషణం, అల్లు రామలింగయ్య, మోహన్ బాబు, గిరిబాబు, కాంతారావు, అంజలీదేవి ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. ఎండి సుందర్ కథ అందించగా జంధ్యాల సంభాషణలు రాశారు. చెల్లపిల్ల సత్యం సంగీతం సారథ్యం వహించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఫ్లాప్ సినిమాగా నిలిచింది. పదమూడు ప్రజారాజ్యం. రత్న మూవీస్ బ్యానర్పై జి నాగరత్నమ్మ నియమించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన విడుదలైంది. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో అల్లు రామలింగయ్య, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రావుగోపాలరావు, శ్రీధర్, గిరిబాబు, నూతన ప్రసాద్ ఇతర ప్రధాన పాత్రలలో నటించారు. పరుచూరి బ్రదర్స్ కథా మాటలు అందించిన ఈ సినిమాకి జేవీ రాఘవుల సంగీతం సారథ్యం వహించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. పద్నాలుగు తండ్రి కొడుకుల ఛాలెంజ్. విజయ పద్మాలయ పిక్చర్స్ బ్యానర్పై ఎంవి రామారావు, ఏ రామదాసులు సంయుక్తంగా నిర్మించిన ఈ సినిమాలో రాధా, సుమలత హీరోయిన్లుగా నటించగా సత్యనారాయణ, జయంతి, రంగనాథ్, గొల్లపూడి, కన్నడ ప్రభాకర్ ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. పర్చూరి బ్రదర్స్ సంభాషణలు రాసిన ఈ సినిమాకి చక్రవర్తి సంగీతం సారథ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం జాన్యువరి పద్నాలుగున విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఇవి హీరో కృష్ణ, దర్శకుడు ఎం మల్లికార్జునరావు కాంబినేషన్లో రూపొందిన పద్నాలుగు సినిమాల వివరాలు. ఈ పద్నాలుగు సినిమాలలో రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లు కాగా ఒక సినిమా సూపర్ హిట్, మూడు సినిమాలు హిట్లు, ఐదు సినిమాలు యావరేజ్ హిట్లు, మూడు సినిమాలు ఫ్లాపులుగా మిగిలాయి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.